Sunkara Satyanarayana గారు, రిటైర్డ్ ఎస్పీ. మీకు నాకు పరిచయం దాదాపు నిజామాబాద్ నుంచి ఉంది. నిజామాబాద్లో తక్కువైనా మిమ్మల్ని డైరెక్ట్గా ఎక్కువగా మీ పనిష్మెంట్ చూసేది వికారాబాద్, తర్వాత చందానగర్, సదాశివపేట. అప్పట్లో పోలీసింగ్ అంటే ఆ విధంగా ఉంది కాబట్టి ప్రజల్లో ఒక భయం, ఒక గౌరవం ఉందనే విషయం మీతో పాటు నేను కూడా దానికి అంగీకరించాల్సింది. అంటే రౌడిజం అలా ఉండేది, దానికి ఆ పనిష్మెంట్ అలా ఉండేవి, పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేసేవారు అవును అనేది. ఇప్పుడు అనేది పరిస్థితి మారింది అనుకుందాం. మీరు ఈ డిపార్ట్మెంట్ రావడం అనేది బై ఛాన్సా, బై చాయిసా? వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్లో ఈ ప్రజలకి పోలీసుకి మధ్యన గ్యాప్ ఎలాగుండేది? ఇప్పుడు పనిష్మెంట్ ఇస్తే ఏ విధంగా ఆఫీసర్లు కూడా సపోర్ట్ చేసే ఆఫీసర్లు ఎలాగుండేవారు? మీరు రిటైర్ అయ్యే సమయానికి పోలీసింగ్ మీద ప్రజలకి ఏమైనా తగ్గిందనుకుంటారా ఇంప్రెషన్, లేదా అదే కంటిన్యూ అవుతుందా? ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు సుంకర సత్యనారాయణ గారి కుటుంబ నేపథ్యం ఒకసారి చెప్పండి.
నేను బేసికల్గా సూర్యాపేట టౌన్లో పుట్టాను. ఇక స్వతహాగా మా ఫాదర్ మాలి పటేల్ అయినా కూడా బేసికల్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ. ఎడ్యుకేషన్ సూర్యాపేట, కోదాడ, హైదరాబాదు అయిపోయింది. చాయిస్గానే ఈ చాయిస్గానే నేను ఈ డిపార్ట్మెంట్కి రావటం జరిగింది.
డిపార్ట్మెంట్ ఎందుకండి మీకు అంత ఇష్టమైన?
నేను 1975లో inter first year government junior college సూర్యాపేటలో చదువుతున్నాను. అప్పుడు ఒక rude tough police sub inspector ఉండేవాడు. సరే, అతను is no more now. అతను బుల్లెట్ మీద తిరుగుతూ మామూలుగా కొట్టుడే కాకుండా లెగ్గుతోని కిక్ చేసేవాడు పిల్లల్ని, అంటే మా టైపు టీనేజర్స్ని.
ఆహా!
ఒకరోజు నేను జూనియర్ కాలేజీ గోడ ముందు నిలబడ్డప్పుడు ఇతను సడన్గా బుల్లెట్ మీద వచ్చాడు, పాలున ఈపున దెబ్బ కొట్టాడు.
ఆ!
కొడితే నేనే ఏం చేసేది లేదు ఆడ, ఏడిస్తే ఏడవాలి, లేకపోతే పారిపోవాలి అక్కడికి వెళ్ళి.
హ్మ్.
అయితే అతన్ని చూశాను,
ఎందుకు కొట్టడం అంటే అక్కడ నిల్చోవద్దనా?
నిల్చోవద్దని.
హ్మ్.
అది ఒక రబ్బిష్, ఇది బార్బేరియస్ పోలీసింగ్ అంటారు అది.
హుహు.
అదే in order to show deterrence. Deterrence అంటే in order to terrorize that area. అరే sub inspector is like that అని.
అంటే బ్రిటిష్ పోలీసింగ్ ఉంది అప్పుడు.
పొట్టి పోలీసింగ్, రూడ్ పోలీసింగ్ చెప్పొచ్చు.
హ్మ్.
అది దానివల్ల డిటరెన్స్ ఆ రోజుల్లో ఉండేది.
హ్మ్.
అప్పుడు ఏంటంటే సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఎమర్జెన్సీ 75 అంటే ఎమర్జెన్సీ, మీకు కూడా ఐడియా ఉంది.
అవును.
అప్పుడు ఈ టూ వీలర్స్ లేవు, సైకిల్లే మ్యాక్సిమం. సైకిల్ అని తీసుకుపోయి police స్టేషన్లో పెట్టేవాళ్ళు. ఆ రోజు ఇద్దరు ఎక్కితే, ఇద్దరు ముగ్గురు ఎక్కితే
అవును. ఇద్దరు ఎక్కినా పెట్టేవారు. నైట్ టైమ్ లైట్ లేకపోయినా పెట్టేవారు.
పెట్టేవారు.
<chuckles>
అయితే అది చూసిన తర్వాత ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఇంకా నా మామూలుగా తిరుగుతున్నప్పుడు, మన దైనందిన జీవితంలో తిరుగుతున్నప్పుడు ఇంకా కొంతమంది సబ్ ఇన్స్పెక్టర్లు కూడా మనకు తారసించారు.
హ్మ్.
వాళ్ళతోని మాట్లాడటం ఇదంతా చూసిన తర్వాత మనం కూడా ఎందుకు, why don't we opt for sub inspector అని అప్పుడే మనం ఎడ్యుకేషన్ అయిపోగానే లక్కీలీ ఏపీపీఎస్సి, the then APPSC అంటే మాది first and last sub inspector recruited by only APPSC.
హ్మ్. హుహు. హుహు. ఏపీపీఎస్. ఓహో!
దాంట్లో ఏవో ఒక మహానుభావుడు ఆంజనేయులు రెడ్డి గారు, మీకు తెలిసే ఉంటుంది.
అవును.
ఆ మహానుభావుడు ఏం చేశాడంటే, police రిక్రూట్మెంట్ ఎందుకు చేయాలి, డైరెక్ట్ మన ఏపీపీఎస్సి ఉంది కదా ఒక ఏజెన్సీ, దాంతో చేయిద్దామని ఫస్ట్ టైం మమ్మల్ని దాంతో చేయించాడు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రిలిమినరీ, మెయిన్, ఫిజికల్, ఇంటర్వ్యూ అన్నీ చేసుకొని అప్పుడు సెలెక్ట్ కావటం జరిగింది. నేను అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా I got rank, నాది 4th rank వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇక ఇంట్రెస్ట్గా మనం చాయిస్తోని వచ్చాం కాబట్టి బాగా పనిచేయాలనే ఆశ బాగుండే. మన ఉమ్మడి 6 జిల్లాలు తిరిగాను.